జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ సత్తుపల్లి పట్టణంలోని మరియు మండల పరిధిలోని తామర చెరువు, గాడిదలవాగు, వేశ్యకాంత చెరువులను పరిశీలించారు. రానున్న వర్షాకాలంలో ఎలాంటి నీటి సమస్యలు రాకుండా ఉండాలని, అలాగనే చెరువు తూముల యొక్క సమస్యలు రాకుండా ఉండాలని ఆమె అధికారులతో కలిసి పరిశీలించారు. సమస్యలను పరిష్కారం కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నిధులను విడుదల చేయించుతామని తెలిపారు. అలాగనే ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే సహించేది లేదని కూడా ఆమె అన్నారు. ఆమెతో పాటు కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు మట్టా దయానంద్ విజయ్ కుమార్ మరియు చల్లగొల్ల నరసింహారావు, పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. అటు వివరాలను కూడా మనం వీక్షిద్దాము. గత బీఆర్ఎస్ పార్టీ పరిపాలన కాలంలో నిర్మించినటువంటి తూములన్నీ కూడా నాసిరకంగా నిర్మించారని, అవన్నీ కూడా పునర్నిర్మాణం చేపట్టాల్సిన అవసరం కూడా ఉన్నదని ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ అన్నారు.
అంటే ఒకవేళ
వాడతారు సార్. నేను అడుగుతాను, దాంట్లో ఇంకో రెండు లక్షలు దాన్ని మనం సపరేట్గా ఎస్టిమేట్ చేయడానికి వీలుందా? ఇదివరకు ఆల్రెడీ మనం ఎస్టిమేట్ చేసి తీసాము. అది ఒప్పుకుంటుంది గవర్నమెంట్, ఒప్పుకుంటుందా?
ఓన్లీ ఇంటికైతే ఇవ్వరు కానీ ఇంటికి ఇవ్వరు కానీ సార్ అన్నట్టు తీసుకుంటారంటే మనకి క్యూబిక్ మీటర్కి ఇంత రేట్ అని ఉంటుంది.
ఒప్పుకోవట్లేదు. జనాలు తీసేసుకోమని చెప్పడమే అంతే. మన రాజీవ్ నగర్ దాకా పోతుంది, రాజీవ్ నగర్ దాకా పోతుంది కాదు. ఇప్పుడు ఏమైందంటే ఈ కాలువ చెట్టు పాడైపోయింది కదా, దీనికి మనం సైడ్ చేయలేదు విన్నారా? ఇప్పుడు అతనే ఏమంటున్నాడంటే మీకు ఎవరైనా చెప్పాలి కదా. అది
వెంకనన్న ఎదురు అందరు లేకండి.
ఉన్నదా? అంటే అంచు మొత్తం పట్టాలండి.
జరగండి అన్న, వెనక్కి రండి. పెద్ద అన్నారు డాక్టర్ గారు అక్కడ.
సిమెంట్ రోడ్డు ఉందా మొత్తం?
ఎస్టిమేట్ సార్, కమిషనర్ గారు, ఇప్పుడు ఇక చెరువు కానీ పెద్ద వర్షం పడ్డదనుకోండి, ఇక్కడ పోయి పొలం చెరువు గండి పడి పడిపోతుంది. ఇదివరకు ఇదివరకు ఆల్రెడీ అక్కడ గండి పడ్డది, ప్లస్ ఆ చెట్టు ఉంది చూడండి, అక్కడ పెద్ద గండి పడ్డది.
నరసింహరావు గారు.
లైటింగ్ ఉందిగా.
నీకు ఏకదమ్ ఫోటోలు పెడతామా?
మేము చెరువులన్నీ మరి పరిశీలించడం జరిగింది. గాడిదల వాగు కానీ, వేషకాంతల చెరువు, మరి తామర చెరువు ఇవన్నీ కూడా పరిశీలించి మరి ఇక్కడ ఏవైనా ఆక్రమణలకు గురై ఉంటే కనుక అవి వెంటనే సర్వే చేసి బౌండరీస్ ఏర్పాటు చేయమని మేము కోరాము. అంతేకాకుండా మరి ఇక్కడున్న సమస్యలు తూములు కానీ లాకులు అవన్నీ రిపేర్ చేయించాలి. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కనుక రైతులు ఇబ్బంది పడకూడదని ఇవన్నీ రిపేర్ చేయించమని అధికారులకి మేము ఇవాళ చెప్పడం జరిగింది. అలాగే ఈ ఇక్కడ ఉన్న ఈ వర్క్స్ కూడా మేము పరిశీలించాము. ఇవి చాలా నాసిరకంగా ఉన్నాయి కనుక ఇవన్నీ కూడా మళ్ళీ రీప్లేస్మెంట్ చేయించమని మరి అధికారులను మేము ఇవాళ చెప్పాము. ఇంకా.
మనకి ఈ మూడు నెలలు కూడా మనకి ఎన్నికల కోడ్ వచ్చింది. ఈ కోడ్ విషయం రావటం వల్ల సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ ఉన్న ఉన్న చెరువులన్నిటి మీద దృష్టి సారించలేకపోయాం. కానీ ప్రతి విలేజ్ నుంచి కూడా అనేక సమస్యలు ఈ చెరువుల గురించి రావటం జరుగుతుంది. చాలా చెరువులు ఆక్రమణకు గురయ్యని చెప్పి ప్రజల నుంచి విజ్ఞప్తి మేరకు ఈ రోజు మన సత్తుపల్లి ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. ఏదేసుకంత చెరువులు కానీ, గాడిదల వాగు కానీ, తామర చెరువు కానీ, వీటిలలో ఎక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో అవన్నీ తొలగించి ఒక సర్వే చేయించి ఈ గారు, డి గారు, అలాగే ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు కూడా మన అమ్ముతున్నారు. ఇక్కడ సర్వే చేయించి బౌండరీస్ వేయమని చెప్పాము. ఆ బౌండరీస్లో కనుక ఏదైనా ఆక్రమిత భూమి ఉంటే అవి మొత్తం కూడా తీసేయటం జరుగుతుంది. ఒకవేళ ఆక్రమిక ఎవరిని తీసుకున్నా కూడా వాళ్ళ వెంటనే వాళ్ళ రిమూవ్ చేయటం జరుగుతుంది ఖచ్చితంగా. ఏదైతే ఇప్పుడు తామ చెరువు మీదకి వచ్చామో ఇక్కడున్న తూముల పరిస్థితి చాలా నాసిరకంగా ఉన్నాయి. ఇది దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయరే ఇది కట్ట కూడా పెంచడం జరిగింది. దాదాపు మూడు కోట్ల నిధులు ఇక్కడ వెచ్చించారు. ఆ పని మాత్రం ఇక్కడ కనిపించట్లేదు. వేసిన నెలకే దా తూము కూడా చేరిపోయింది. అది ఇక్కడ రైతులు కూడా ఎంతో కష్టపడి దాన్ని ప్రోక్కలైతే లేపాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ కనుక వర్షాలు వచ్చినట్టయితే ఇప్పుడు ఆ తూము నుంచి నీళ్లు కనుక వరద వచ్చినట్టయితే చాలా ఇబ్బందికర పరిస్థితి. వీటిలన్నిటి దృష్టిలో ఉంచుకొని మన సత్తుపల్లినే కాకుండా కాన్స్టిట్యున్సీ ఉన్న కాన్స్టిట్యూన్సీ చెరువులన్నింటిలో కూడా ఈ రోజు మనం సర్వే చేపించడం జరుగుతుంది. ప్రతి చెరువులో ఎవరిని కూడా ఆక్రమణకు గురి అవ్వకుండా చూస్తున్న బాధ్యత ఇది పార్టీలు కట్టేది. అది కాంగ్రెస్, టీడీపీయా, బీజేపీనా, బీఆర్ఎస్, సిపిఎం, సిపిఐ, ఇక్కడ ఎవరో కూడా మనకి అందరూ సమానమే. ఎవరు ఆక్రమించిన చెరువులు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఊరుకునే పరిస్థితి లేదు. డెఫినెట్ గా అవన్నీ కూడా సర్వే చేసి రైతులకు ఉపయోగపడే విధంగా మేలుకరంగా పనులు మాత్రం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you very much.